రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు షేక్ ఆషా. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు శ్రీమతి షేక్ ఆషా మంగళవారం జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గత ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో శ్రీమతి వంగలపూడి అనిత గారిని రాజకీయ కక్షతో మరెన్నో ఇబ్బందులకు గురి చేశారు. వాటన్నింటినీ తట్టుకొని ఎదిరించి ఎదురొడ్డి నిలబడ్డారని అనిత గారు తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారన్నారు. ఆ కష్టాన్ని గుర్తించిన తెలుగుదేశం పార్టీ అధినేత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనిత గారికి రాష్ట్రంలో అత్యంత ప్రభావితమైన హోంశాఖ మంత్రిగా ఎంపిక చేసి సముచిత స్థానాన్ని కల్పించారని ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలిపారు. హోంమంత్రి అనిత మేడం గారికి ఆ అల్లా అంతా మంచి చేయాలని కోరుకుంటున్నామని ఆమె పేర్కొన్నారు.